ప్రియమైనటువంటి దేవుని సంఘములో ఉన్నటువంటి దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ సమయంలో ప్రియమైనటువంటి వారులారా, ఒక చిన్న మనవి. ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తూ ఉన్నారో వారందరూ కూడా దయచేసి ఒక మాట జ్ఞాపకం చేసుకోనండి. ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఇష్టమైతే లైక్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. నెక్స్ట్, మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే, అయ్యా మేము ఫోన్ నెంబర్లు ఇస్తున్నాం, ఆ నెంబర్లకి మీరు ఫోన్ చేసి మాతో మీ అడ్రస్ మొత్తం చెప్పి, అడ్రస్ మొత్తం అంటే అడ్రస్ మాకు అక్కర్లేదండి, మీది ఏ ఊరు, మీ పేరు చెబితే దాని ప్రకారం మేము ప్రార్థన చేస్తాం. మీకున్న సమస్య అంతా కూడా మాతో చెప్పుకోవచ్చు. సమస్యను పెట్టి మేము ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుని చిత్తంలో దేవుని పరిచర్య చేసేటటువంటి మేము దేవుని కొరకు, దేవుని రాజ్యం కట్టబడుట కొరకు మరి కొన్ని నిమిషాలు ప్రార్థన చేయటం మా బాధ్యత అన్నది. కనుక ప్రియమైనటువంటి వారులారా, దయచేసి ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ మరి మా ఫోన్ నెంబర్లను మీకు తెలియచేస్తూ ఉన్నాను. 9908484719. వేరొక నెంబర్ 8341984681. ఈ రెండు నెంబర్లు దయచేసి గమనించండి. మీకు ఏ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అయినట్టయితే మేము మీ కొరకు ప్రార్థన చేయటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నామని మరొక మాట తెలియచేస్తూ వాక్యంలోనికి మిమ్మల్ని తీసుకెళ్లాలని నేను ఆశపడుచున్నాను. దేవునికి మహిమ కలుగును కాక. ఈ సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట చెప్పబడుతుంది. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును అని చెప్పేసి చక్కనైనటువంటి రీతిగా ఒక వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అంటే తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తు అనగా యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. ఈ రెండు మాటలు మనం కలుపుకున్నట్లయితే నిన్ను నన్ను రక్షించి అభిషేకించటానికి వచ్చినటువంటి వాడే ఆ అభిషక్తుడు అంటే యేసుక్రీస్తు. ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. కావున ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మీకు నేను తెలియచేసే ఒక మాట ఏంటంటే, మనము దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా, దేవుని వాక్యాన్ని వినాలన్నా, దేవుని గ్రంథాన్ని చదవాలన్నా మనకు కొన్ని బంధకాలు అడ్డొస్తూ ఉంటాయి. మొదటి బంధకం ఏమిటంటే, ఇంట్లో ఉన్నటువంటి మన పిల్లలు లేదా భార్య లేదా అత్త, మామ, తల్లి, తండ్రి, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. ఇది మొదటి బంధకం. రెండవ బంధకం ఏమిటి అంటే నీ బంధువులు, నీ స్నేహితులు. ఇక మూడవ బంధకం సమయానికి సెల్ ఫోన్ రింగ్ అవ్వటం, ఏదో వార్త వినటం, దాన్ని సమయం గడిపేయటం. ఇక నాలుగవ బంధకం ఏమిటి అంటే మరి ప్రయాణాలు. ఐదవ బంధకం ఫంక్షన్లు, కార్యక్రమాలు. ఇక ఆరవ బంధకం వంటలు, కార్యక్రమాలు. ఏడవ బంధకం టీవీ. 8 క్రికెట్. 9 డబ్బు. 10 మనశ్శాంతి లేకపోవటం. ఇవన్నీ కూడా ఒక విధమైనటువంటి బంధకాలు. దయచేసి వినండి, ఈ బంధకాలు ఏవి కూడా మనలో అంటే నీలో నాలో లేకుండా ఉన్నప్పుడే దేవుని గ్రంథం చదవగలుగుతాం, దేవునితో సహవాసం చేయగలుగుతాం, దేవుణ్ణి ఆరాధించగలుగుతాం, దేవుని సన్నిధిలో ప్రార్థించగలుగుతాం. చెప్పాలంటే దేవుని సన్నిధిలో మనం గొప్ప మేళ్లను పొందగోరుతాం. ఇక విషయానికి వస్తే ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా అంటే ప్రతి భారం ఎలా ఉంటుంది అంటే, ఈరోజే ఒక వ్యక్తి నాతో మాట్లాడుచు ఏమన్నాడంటే, నాకు మనీ ప్రాబ్లం ఉంది, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలన్నాడు. ఓకే, ఆయన కూడా ఒక దైవజనుడే, బాగానే ఉంది. కానీ ఆ డబ్బు అనేటటువంటి ప్రయాసం కొరకు, డబ్బు అనే దాని కొరకు నువ్వు ఎందుకు ప్రయాసపడాలి? దేవుని సన్నిధిలో కనిపెట్టలేవా? దేవుడు నీకు సహాయం చేయుడా? ఆయన ఏమంటున్నాడు? నీవు నన్ను నమ్మినట్లయితే సమస్తము కూడా నీకు సాధ్యమే, అసాధ్యం అనేది ఏమీ కూడా లేదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ప్రయాసం ఒక రకం కాదు. ప్రయాసం అనేది ఏదైనా చిన్న ప్రయాణం చేయాలనుకుంటాం, 3 గంటల ప్రయాణాన్ని గంటలో చేసేయాలనుకుంటాం, సాధ్యమా? అవదు. అలాగే అనేక కార్యక్రమాల్లో నువ్వు ఎంతో ప్రయాసపడతావు, కానీ ఆ ప్రయాసాన్ని నువ్వు జీర్ణించుకోలేనటువంటి ప్రయాసం అయిపోతూ ఉంటుంది. ఇలా చెప్పాలంటే చాలా చాలా ప్రయాసాలు ఉన్నాయి. కుటుంబంలో ప్రయాసం, ప్రయాణంలో ప్రయాసం, ఇంకా చెప్పాలంటే అనేక రకాలుగా ప్రయాసం ఉంటుంది. కానీ ఈ ప్రయాసం నువ్వు పడకుండా నువ్వేం చేయాలంటే, దేవుడు చెప్పిన మాట, ప్రయాసపడుచున్న సమస్త జనులారా, ఈ ప్రయాసాన్ని విడిచిపెట్టి ఆయన దగ్గరకు వస్తే నీకు విశ్రాంతి ఇస్తాడు, నీ ప్రయాసాన్ని ఆయన సరిచేస్తాడు. ఒక మాట చూసుకుందాం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనంలో ఏం చెప్తున్నాడో మనం ఒకసారి చూద్దాం. చూడండి, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం అక్కడేం చెప్తూ ఉన్నాడంటే, బంధకములలో ఉండియు నిరీక్షణ గలవారలారా, మీరు మీ కోటను మరలా ప్రవేశించుడి. చూడండి, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీరు మీ కోటను మరలా ప్రవేశించుడి. రెండంతలుగా మేలు మీకు నేను కలుగజేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచు ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడంటే, ప్రయాసము మనం, ఆయన ఏమంటున్నాడంటే, బంధకములలో మీరు పడి ఉన్నారు, ఈ బంధకాలన్నీ విడిచిపెట్టండి. ఉదాహరణగా ఒక బంధకాన్ని తేట తెల్లగా చూపిస్తాను. మీ ఇంట్లో టీవీ ఉంది, అనుకోని పరిస్థితిలో మీరు టీవీ వేశారు, ఏదో కార్యక్రమం వస్తుంది, అది ఆ సమయం మీరు చర్చికి వెళ్ళవలసిన సమయం లేదా మీరు ప్రార్థన సమయం. కానీ ఆ టీవీలో వస్తున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని చూసి మీరు ఏం చేస్తారో తెలుసా? టీవీ అనేటటువంటి బంధకంలో పడి మీరేం చేస్తారంటే దేవుని సన్నిధిని నెగ్లెక్ట్ చేస్తున్నారు, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు. తీరా ఈ టీవీ కార్యక్రమం అయ్యేసరికి టైం చూసుకుంటే ప్రార్థనా సమయం గడిచిపోయింది. సర్లే, ఇవాళ ఒక్క పూట కదా, ఒక అరగంటకి ఏముందిలే, రాత్రి భోంచేసి పడుకొని ప్రార్థన చేసుకోవచ్చులే. నువ్వు ఏ టైం కేటాయించావో ప్రియ దేవుని సంగమా, ఆ టైమే నువ్వు దేవుని సన్నిధిలో గడపటానికి ప్రయాసపడాలి. ఆ బంధకాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి ఆరాధించాలి. అదే టైంలో నువ్వు మందిరానికి వెళ్ళాలనుకునేటప్పుడు నీ ఇంటికి బంధువులు వస్తారు, కక్క ముక్క అన్ని తెచ్చి వండాలి, చెయ్యాలి అనేసేటువంటి ఆలోచనలో పడిపోతారు. ప్రియ దేవుని సంగమా, అలా పడ్డానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు చెప్పుచున్న మాట నువ్వు వ్యర్థంగా చేయకూడదు, వ్యర్థంగా పోనీయకూడదు, దాన్ని కాపాడాలి. నువ్వేం కాపాడగలుగుతూ ఉన్నావు ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని సంగమా. నువ్వేం చెయ్యాలో తెలుసా? నీ ఇంటికి వచ్చినటువంటి ఆ బంధువులు లేక స్నేహితులను, అయ్యా నీకు చిన్న మనవి, మీరు వచ్చారు, రాగలిగితే నాతో పాటు దేవుని సన్నిధికి రండి, ఒక గంట కార్యక్రమంలో పాలు పొందండి, తిరిగి మనం ఇంటికి వద్దాం, లేదా ఇక్కడే ఈ క్షణంలోనే మనం కూడా మోకాలేద్దాం అని వాళ్ళ చేత కూడా నువ్వు మోకాలు వేయించాలి. అది దేవునికి మహిమకరముగా ఉంటుంది. అంతే తప్ప నీవు ప్రయాసపడిందే కాకుండా ఎదుటివారి ప్రయాసాన్ని అర్థం చేసుకొని నువ్వు దేవుని సన్నిధికి వెళ్లకుండా, ఎదుటివారు వచ్చినప్పుడు నువ్వు బంధకాలకి, నీ కాళ్ళకు బంధకాలు వేసుకొని, చూడండి, గడ్డి మీదకి వెళ్ళేటటువంటి పశువులకి రెండు కాళ్ళకు, ఎదర కాళ్ళకు రెండింటికి బంధకాలు వేస్తారు. ఎందుకో తెలుసా? అవి స్పీడ్గా పరిగెట్టుకు వెళ్ళిపోకుండా మరొక పొలంలోకి వెళ్ళి మేత మేసేయకుండా. అది దానికి బంధకం. అలాంటి బంధకం నీ కాళ్ళకు పడ్డాయి అనుకోండి, మీరేం చేస్తారో తెలుసా? దేవునికి దూరం అయిపోతారు.
దేవునికి ఎడబాసిపోతారు. దేవుని దృష్టిలో మీరు, ఆయన ఏం చెప్తున్నాడు? నేను నిన్ను విడువను, ఎడబాయనని చెప్పేటప్పుడు నువ్వేం చేయాలి? ఆయన్ని ఆదరణకర్తగా చేసుకుని నువ్వు ఆయన్ని అనుసరించి నువ్వు నడుచుకోవాలి. కానీ నువ్వు అలా నడుచుకోగలుగుతూ ఉన్నావా? లేదు. ఒక మాట చెప్పి నేను దేవుని చిత్తమైతే ముగింపులోకి వస్తా. ఏం చెప్తున్నాడంటే సామెతల గ్రంథం 4:4లో, నా ఆజ్ఞలను విని నీవు గైకొని ఎడల బ్రతుకుతావని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు ఆయన చెప్పే ప్రతి మాట కూడా నీవు వినాలి, ఆజ్ఞను పాటించాలి, ఆజ్ఞానుసారంగా నీవు నడుచుకోవాలి. నడుచుకోకపోతే నీ ప్రయాసమంతా కూడా వ్యర్థమే. అందుకే అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును. ఆయన యొద్దకు నీవు వచ్చినట్లయితే నీ జీవితానికి విశ్రాంతి ఉంటుందని నేను చెప్పను, కానీ నీ ఆత్మకు విశ్రాంతి కలుగుతుంది. అనేకమైనటువంటి సమస్యల నుంచి విడుదల పొందుతావు, అనేక తలంపుల నుంచి విడుదల పొందుతావు, అనేక రుగ్మతల నుంచి విడుదల పొందుతావు. ప్రియ దేవుని సంఘమా, ఆ విషయాన్ని నువ్వు గమనించాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.